అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నత స్థలములలో నివసిస్తూ వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడిని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అడోనై, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించిన ధ్యానించిన వాక్యం ప్రకారం మా జీవితమును మార్చుకునే ధన్యతను మాకు అనుగ్రహిస్తూ, నీ కృపను, నీ కాపుదలను, నీ భద్రతను మాకు అనుగ్రహిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పాపులము, శాపులము, శాప శాపము కొని తెచ్చుకుంటున్న మేము మీకు దూరం అవుతున్నప్పటికీ నీ యొక్క కరుణా కటాక్షము మా మీద ఉంచి, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి, మా మనోనేత్రములను వెలిగిస్తూ నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యెరూషలేమును యావనే కట్టుచున్నవాడని, యెరూషలేమును యావనే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని. స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. రెండవ రాజుల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇరవై నాలుగో అధ్యాయంలో యెషయా కుమారుడైన యెహోయాకీము మీదికి నెబుకద్నెజరు, బబులోను రాజైన నెబుకద్నెజరు యెరూషలేము మీదికి వచ్చి యెహోయాకీముని దాసునిగా మూడు సంవత్సరాలు మరి ఉంచుకున్నట్లుగా ఈ అధ్యాయంలో గమనిస్తూ ఉన్నాం. ఆ తర్వాత యెహోయాకీము నెబుకద్నెజరు మీద తిరుగుబాటు చేసిన సందర్భంలో యెషయాకు తెలియజేసినటువంటి మాట ప్రకారం, అంటే నీ దినములలో నాశనము కలుగదు, నీ కుమారులు కుమారుల దినాలలో ఆ కీడు యూదావారి మీదకి వస్తుంది అన్న మాట నెరవేర్పు ఈ అధ్యాయం మనం గమనిస్తున్నాం.
ఈ ఎప్పుడైతే తిరుగుబాటు చేశారో ఆ యూదావారి మీదకి కల్దీలను, సిరియులను, మోయాబీల, అమ్మోనీయుల సైన్యం అంతటిని వారి మీదకి రప్పించగా మరి ఆ కీడు నాశనము, యూదావారి నాశనము ఆయన సన్నిలో సన్నిధానంలో నుండి, యెహోవా సన్నిధానంలో నుంచి వారు చెదిరిపోవటానికి గల కారణము వారు ఎలోహిం యందు భయభక్తులు కలిగి జీవించకపోవడం. అంత మాత్రమే కాదు, అన్యుల ఆచారాలు, విగ్రహ సంబంధమైన వాటిని వారు అనుసరించి నడుచుకోవటం. అంత మాత్రమే కాదు, నిరపరాధుల రక్తము చిందించటం వలన క్షమించే గుణము మరి యెహోవాకి లేకపోయినని మాటని ఈ అధ్యాయంలో మనము గమనించగలం. మనమేమన్నా ఎలాంటి పనులలో ఆలోచన కలిగి ఉన్నామేమో ఆ ఆలోచనలను మనము తీసివేసి నిరపరాధులను అపరాధులుగా చేసే ఆలోచన, వారిని దోషులుగా చేసే ఆలోచన, వారిని కిందకి తోసేయాలనే ఆలోచన, ఇలాంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే వాటిని మనం విరమించుకోవటం మంచిది. ఎందుకంటే క్షమాగుణాన్ని, అదోనే వారి క్షమాగుణాన్ని మనము కోల్పోతాం. అంటే ఉగ్రతకు మనము అప్పగింపబడతాం అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆమేన్.